లయన్స్ ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ 320 E రీజియన్ ఫ్రీ మీల్స్ ఆన్ వీల్స్ 80వ రోజు కైరంకొండ శ్రీనివాస్, కైరంకొండ రాధాకిషన్ యుఎస్ఏ వారి తండ్రి గారైన కీర్తిశేషులు కైరంకొండ యాదగిరి జ్ఞాపకార్థం ఆహార వితరణ బుధవారం ఉదయం 8 గంటలకు లయన్స్ క్లబ్ ఆఫ్ సూర్యాపేట వారిచే సుమారు 200 మంది గృహ నిర్మాణ ఉపాధి కార్మికులకు ఆహార వితరణ చేయడమైంది. సూర్యాపేట జిల్లా కేంద్రం కైరంకొండ యాదగిరి జ్ఞాపకార్థం కైరంకొండ కుటుంబ ఆధ్వర్యంలో విశిష్ట సేవా కార్యక్రమం సూర్యాపేట పట్టణంలోని వాణిజ్య భవన్ పాత మున్సిపాలిటీ కార్యాలయం వద్ద మానవత విలువలను ప్రతిబింబించే అద్భుతమైన సేవా కార్యక్రమం ప్రారంభమైంది. లయన్స్ ఇంటర్నేషనల్ సంస్థ ఆధ్వర్యంలో దివంగత యాదగిరి జ్ఞాపకార్థంగా ఆయన కుమారులు కైరంకొండ శ్రీనివాస్, కైరంకొండ రాధాకిషన్ 30 రోజుల పాటు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు పేద నిరుపేద ఆకలితో ఉన్న వారికి ఉచితంగా భోజనం అందజేయబడుతుంది. సమాజంలో ఆకలితో ఉండేవారు ఎవరూ ఉండకూడదన్న ధ్యేయంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారని నిర్వాహకులు తెలిపారు. లయన్స్ ఇంటర్నేషనల్ ప్రతినిధులు మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవ, ఈ అన్నదాన కార్యక్రమం ద్వారా సమాజానికి ఒక స్ఫూర్తి కలిగించాలన్నది మా ఆశయమని పేర్కొన్నారు. స్థానిక ప్రజలు ఈ కార్యక్రమాన్ని హృదయపూర్వకంగా ప్రశంసించారు. ప్రతిరోజు మధ్యాహ్న సమయాల్లో నిర్వహించబడే ఈ అన్నదానంలో వందలాది మంది లబ్ధిదారులు భోజనం చేసేందుకు వస్తున్నారు. దివంగత కైరంకొండ యాదగిరి జ్ఞాపకార్థంగా ప్రారంభమైన ఈ కార్యక్రమం ఆయన కుటుంబం చూపిస్తున్న దాతృత్వానికి నిదర్శనం. ప్రజా సేవలో తన వంతు కృషి చేయాలనే ఉద్దేశంతో ముందుకొచ్చిన కైరంకొండ కుటుంబ సామాజిక సేవా రంగంలో ఒక స్ఫూర్తిదాయకమైన ఉదాహరణగా నిలుస్తుంది. ఇట్టి కార్యక్రమానికి ఆర్సి సంతోష్ కొండ, డిసి రవీందర్ రెడ్డి, దేవిరెడ్డి, ఆర్ఎస్ ఫణికుమార్, ప్రధాన కార్యదర్శులు గొండా లక్ష్మయ్య, సీనియర్ లయన్ మెంబర్స్ త్రివేణి హరి, దాతలు కైరంకొండ శ్రీనివాస్, వారి సోదరుడు రాధాకిషన్ మొదలగు వారు హాజరై కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. ఈ సందర్భంగా వారు 30 రోజుల పాటు వితరణ సేవా కార్యక్రమం చేస్తామని ప్రకటించారు. ఈ సందర్భంగా వారిని లయన్స్ క్లబ్ ఆఫ్ సూర్యాపేట వారు సన్మానించారు. సేవే మానవతా ధర్మం, లయన్స్ ఇంటర్నేషనల్ సేవా సంకల్పం.
పొద్దున్నే నాకు పొద్దున్నే లేచి 8 గంటలకు అన్నం పెడుతున్నారు. వాళ్ళకి ధన్యవాదాలు.
బాబా, ప్లేట్లు కాస్త బ్యాక్ చేయండి, కవర్లు వేయండి, మంచినీళ్ళు వేస్ట్ చేయకండి.
నువ్వు నన్ను అడిగేది ఇదే.
అందరూ క్యూలో ఉండాలి సార్. ప్రతి ఒక్కరు కూడా నీట్గా ఉండండి. ఈ రోజు జరుగుతుంది సార్. ఆ బండ్ల మీద మనం రోజు కంటిన్యూగా అన్నం పెడుతున్నారని మనం శుభ్రం చేసుకోవాలి కదా సార్. అన్నం మెతుకులు పడుతున్నాయి, మీరు చూసుకోవాలి బాబాయ్. వారు ఎంతగానో ప్రయాసపడి మన కొరకు వాళ్ళు పెడుతున్నారు కాబట్టి మీరు చూసుకోవాలి సార్. ఆ మెట్ల మీద ప్రతి ఒక్కరు కూర్చోండి. షాపుల ముందు ఎవరు కూర్చోవద్దండి. అన్న వాటర్ వేస్ట్ అవుతున్నాయి బాబాయ్. నల్ల బండి బాబాయ్ జరుగుతుంది. మీరు లైన్లో ఉంటేనే వారికి పెట్టడం త్వరగా ఈజీ అవుతుంది. సైడ్కి రా, సైడ్కి రా, త్వరగా రా.
బాగా నువ్వు మధ్యాహ్నం వచ్చి కావాలంటే ఎట్లా చెప్పు? లైన్లో ఉన్నోళ్ళు సపోర్ట్ చేయనప్పుడు మనం ఏం చేస్తామండి? రానియండి మధ్యలో. లైన్లో ఉన్నప్పుడు మాట్లాడకపోతే మనం ఏం చేస్తామడ?